ఏం జరిగినా సరే ఇక్కడ నుంచి మేము 3 కిలోమీటర్స్ మాకు చాలా మరి రోడ్డు సమస్య వలన చాలా ప్రాణహానులు కూడా జరుగుతున్నాయండి. గతంలో రెండు మూడు మరి చనిపోవడం జరిగింది. మాకు అంబులెన్స్ సదుపాయం లేకపోవడం వలన మేము అంబులెన్స్ తీసుకొని రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని మరి స్థానిక మాకు హాస్పిటల్ నుంచి మరి ఇలాగ సందన వస్తుంది. కాబట్టి గతంలో మరి ఆ విధంగా మరి ఇద్దరు చనిపోవడము మాకు చాలా బాధాకరమైన విషయము. అలాగే రీసెంట్గా మరి సోదరుడు కూడా ఆ విధంగానే మరి పడిపోయిన పిమ్మట మాకు మరి అంబులెన్స్ ఫోన్ చేస్తే అర్ధరాత్రి అంబులెన్స్ రాకపోక చెప్తే అంబులెన్స్ కూడా మరి తిరస్కరించారు. అలాగే మాకు ప్రైవేట్ వెహికల్స్ కూడా సరిగా దొరకపోవడం వలన జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క మా గ్రామ సమస్యని మరి తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ నుంచి, అదే ఏంటి మనకు RCTV YouTube channel నుంచి వచ్చినటువంటి విలేకర్ గారికి మా యొక్క సమస్యలు తెలుసుకొని వచ్చినందుకు మా గ్రామస్తుల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క ప్రస్తుత కాలంలో మరి ఉన్నటువంటి రోడ్డు సౌకర్యం లేని ప్రతి గ్రామంలో కూడా రోడ్డు సౌకర్యం కల్పిస్తామనేసి మరి చెప్తూ ఉన్నారు.
RCTV.
కానీ రాజకీయ నాయకులు అయితేనేమి ఎవరున్నా సరే స్పందించి తక్షణమే ఈ యొక్క రోడ్డు సమస్యని మీరు మాకు నిర్మూలించేటటువంటి మార్గాన్ని తీసుకొని వస్తారని ఈ కూటమి ప్రభుత్వం వారికి ముఖ్యంగా కోరుతూ ప్రార్థిస్తున్నాము. అలాగే మేము గత 2-3 సంవత్సరం నుంచి కూడా స్పందనలో ఇంచుమించు ఒక 30-40 సార్లు కూడా మేము స్పందనలో మేము మరి ఈ విధంగా మరి దరఖాస్తులు చేయడం జరిగింది. స్పందన నుంచి ఎటువంటి ఈ చేర్పులు మార్పులు లేకుండా తక్షణ మరి కొద్దిగా మెటల్ వేసి మరి దాంట్లోని మరి మెటల్ రూట్ ఈ అవకాశాన్ని ఇచ్చి మాకు రోడ్డు సదుపాయం కల్పిస్తారని
ఇప్పుడంటే ఇప్పుడు రోడ్డు మీకు ఈ గ్రావెల్ రోడ్డు కావాలి ఇక్కడ.
గ్రావెల్ రోడ్డు ఆల్రెడీ గ్రావెల్ వేస్తారండి. ఇప్పుడు తారు అంటే బీట్ చేశారండి గవర్నమెంట్ 1,10,00,000 శాంక్షన్ చేశారు.
బీటీ రోడ్డు కోసం.
అరకు వ్యాలీ కలిసి అరకు వ్యాలీ 1,10,00,000 శాంక్షన్ చేసిన లిస్టు మా చేతిలో తీసుకొని వచ్చేసి ఇవి తీసుకొని వెళ్ళి PO గారిని
మాత్రం వేయడం జరిగింది.
గ్రావెల్ కావాలి.
కావాలి. ఓకే.
బీటీ రోడ్డు మళ్ళీ బ్రిడ్జి ఒకటి శాంక్షన్ లిస్ట్ లో ఉంది, అది శాంక్షన్ లిస్ట్ లో ఉంది. దయచేసి ఆ శాంక్షన్ లిస్టే మాకు కావాలనుకుంటున్నాం. మరి ఇతర ఏ విధంగా ఆశించి కాదు, అది మాకు 1,10,00,000 మీ ఊర్లోని బ్రిడ్జి మళ్ళీ బీటీ రోడ్డు శాంక్షన్ అనేసి మాకు జెఈ డిఈ వీళ్ళందరూ కూడా చెప్పేసి ఇది మేము ప్రియో గారి దృష్టిలో పెడుతున్నాం, మీరు ఎన్నిసార్లు సంధానం పెట్టారు కాబట్టి మీది కంపల్సరీ గ్రాంట్ లిస్టులో ఉంది అని చెప్పారు. మరి ఇది వరకు మరి వర్ష పడిపోయే సూచనలు ఉన్నాయి, అయినా ఇప్పుడు దాకా మాకు రోడ్డు నిర్మాణం చేయకపోవడం వలన మాకు చాలా బాధగా ఉందండి. కాబట్టి ఈ యొక్క
సరే, ఒకసారి ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ కానీ లేదంటే జేఈ వాళ్ళతో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి.
సమస్యని
ఓకేనా? ఫోన్ చేద్దాం.
అలాగనే
మీ పేరు?
సార్ నా పేరు జర్సింగ్ సత్యనారాయణ సార్. అది బంగారమెట్ట, అది Munchingiputtu మండలం బంగారమెట్ట పంచాయతీ. ఆ సార్ వచ్చేసి మా గ్రామానికి సందర్శించి మా రూట్ సౌకర్యం కోసం ఆల్రెడీగా ఊరు దాకా వచ్చి చూశారు సార్.
రోడ్డు
Okay
చూసిన వెంటనే మాకు ఫస్ట్ మట్టి రోడ్డు ఇచ్చిన తర్వాత గ్రావెల్ కూడా ఆల్రెడీగా ఇచ్చారు సార్. మొదటిసారిగా సార్ ఉన్నప్పుడు ఇక్కడ ఒక అంబులెన్స్ కూత కూసుకుని వచ్చింది. మొదటి అంబులెన్స్ అంటే మా గ్రామానికి అదే సార్, ఈ రూటు చేయించాడు.
okay
తర్వాత వచ్చిన తర్వాత మాకు ప్రజల తరపున మా గ్రామం తరపున వచ్చేసి ఆమె కూడా ఇచ్చాడు.
ఓకే
మీ గ్రామానికి నేను బీటీ రూటు బ్రిడ్జి అది కంపల్సరీగా సెక్షన్ చేస్తాను అని మాట ఇచ్చాడు. మాట ఇస్తున్నాను అని కూడా చెప్పాడు.
ఓకే.
మరి సడన్గా ఆ సార్కి ట్రాన్స్ఫర్ అవడంతో మరి రూట్ ఆగిపోయింది తెలియదు. మళ్ళా నెక్స్ట్ ఏంటంటే అరకు వ్యాలీ
ఇరిగేషన్ డిపార్ట్మెంట్
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి జై డి గారు ఈ గారు నుండి మేము ఫైల్ ఒకటి తీసుకొచ్చాము.
ఈ ఈ
మీ ఫైల్ ఉండే ఇక్కడ మీ గ్రాంట్ లిస్టు అని చెప్తే అది మా గ్రామం తరపున మేమే వెళ్ళేసి స్వయంగా ఈ 1,10,00,000 ఈ సెక్షన్ గల ఫైల్ని తీసుకొచ్చి మేము మా జై గారికి ఇవ్వడం జరిగింది.
1,10,00,000.
మీ జేఈకా?
ఆ జై ఇప్పుడు జఫర్ జై అనేసి ఉండాడు. లేదు మా తరపు నుండి వాళ్ళు అన్నారు. అలాగే సరే అనేసి మేము చీకటి అయిపోతుంది అనేసి మేము ఇచ్చేసి మేము బయలుదేరి వచ్చాము.
ఓకే.
ఈలోగా ఏంటంటే జఫర్ సారము మళ్ళీ ట్రాన్స్ఫర్ అన్నారు. ఇది అయిపోతుంది అన్నారు. ఆల్రెడీ రూట్ కూడా చూశారు, బ్రిడ్జి చూశారు, మరి అయిపోతుంది అనుకున్నాము. ఇంకా మరి అలాగ ఆగిపోయింది. తర్వాత మేము స్పందనకి మళ్ళీ వెళ్ళాము. తర్వాత ఈలోగా మళ్ళీ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్దాం అనేసి మళ్ళీ బయలుదేరాం. బయలుదేరేసి మళ్ళా చూసాం. ఒక 3 నెలలు చూసిన తర్వాత మళ్ళీ కూడా అవ్వలేదు.
ఓకే.
మళ్ళీ 3 నెలల్లో పోయింది కదా, ఒకసారి మరి అవ్వలేదు, మళ్ళీ వెళ్దామన్నారు. మళ్ళీ వదిలేసి గ్రామస్తుల తరపున అందరు వదిలేసి మళ్ళీ మరి గ్రీవెన్సీకి ఐటీడీఏకి మళ్ళీ బయలుదేరి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా ఇచ్చాము, అవ్వలేదు. అలాగే ఇంచుమించు ఒక ఈ సంవత్సరం అంతా ఆల్రెడీగా నడిచాము మేము. అయినా మాకు అధికారులు మరి మాకు ఎటువంటి స్పందన లేదు.
ఓకే.
మరి దానివల్ల మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే మాకు అన్ని సమస్యలంటే మాకు ముఖ్యమైన సమస్య అంటే ఇక్కడ మేము కొండ ప్రాంతానికి చుట్టూ అంతా కొండవే. మాకు రూటు సౌకర్యం లేకపోతే మాకు అసలు ఇక్కడ మేము అంబులెన్స్ అనేది అసలు లేకపోవడం చాలా బాధాకరం.
పొలం అంబులెన్స్ రావడం.
డోలి మూత మోసుకుని వెళ్తాం. ఇది ఇప్పుడైతే గ్రావెల్ వచ్చింది, మేము సంతోషిస్తున్నాం. కానీ మాకు మరి హామీ ఇచ్చారు, ఆ హామీ కోసం మేము ఎదురు చూసుకుంటాము. కానీ పిఓ గారు ట్రాన్స్ఫర్ అయినా చెప్పారు. అందుకోసం ఈ ప్రభుత్వం వారు ఈ BT రూట్ని గ్రాంట్ చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
BT road. మాట్లాడతారు మీరు? మాట్లాడతారు మీరు?
మాట్లాడు నువ్వురా.
అది మాట్లాడండి, ఎందుకు మళ్ళా?
మాయ మాట్లాడు, మాట్లాడు మాయ, మాట్లాడు.
మాట్లాడండి.
దా దా దా.
పర్లేదు, అలాగే మాట్లాడారు. నేను గ్రామ రైతునండి.
అచ్చా, అలాగే మాట్లాడాలి.
ఇక్కడ మా సమస్యలు పోలేదు ఇలాగా.
పేరు చెప్పు, అడుగుతా.
రెడీనా? మీ పేరు?
నా పేరు సదానందం అండి.
ఓకే.
రాయుడుపుట్టు బంగారమెట్ట, ముచ్చిపూడి మండలం, బంగారమెట్ట పంచాయతీ, రాయుడుపుట్టు నుండి నేను సదానందము. ఇప్పుడు రాబోయే రోజు ఇప్పుడు మా అంతే ఇప్పుడు 9 నెలలు అవుతుంది సార్. మాకు రూట్లు ఇది చేసి శాంక్షన్ చేసి మరి అలా ఆపేయడంతో మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. మరి ఇద్దరు ముగ్గురు కందిరీగ కొరకడం వల్ల చనిపోయారు. దాంట్లో కూడా మరి అంబులెన్స్ పడిపోయింది. వాళ్ళు మరి ఇక్కడ పట్టించుకోవడం వల్ల బండ్లు లేక సౌకర్యం లేక ఇంతవరకు ఆగిపోతుంది సార్. దానికోసం దయచేసి ఏ ప్రభుత్వం అయినా మాకు పట్టించుకోవడం పోవడం వల్ల దానికోసం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే మరి ఇప్పుడు రాబోయే రోజు మేము పుట్టి 50 సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు ఉన్న పిల్లలు మరి పుట్టి మేము ఇంకా చచ్చిపోతాము, కానీ మరి రూట్లో బాగా సార్. అప్పటికి మా కలెక్టర్ కూడా వచ్చి స్వయంగా ఇంటి దాకా ఇక్కడ చూశారు పాపం.
పిఓ గారు.
పిఓ గారు పాపం చూసి అన్ని చేసి జేడి మొత్తం తీసుకొని వచ్చారు. అంతవరకు కూడా ఇప్పుడు ప్రభుత్వం పట్టించకపోతే మరి మా పరిస్థితి ఏంటి సార్? మీరు ఏదో మనకు సహకారం చేయాలని ప్రభుత్వం కోరుతున్నాం సార్.
ఓకేనా? రెడీయా? ఇదేనా? ఓకే, కొంచెం ముందుకు రా. రెడీయా? రావిడిపుట్టు గ్రామంలో సుమారు గత కొద్ది నెలల క్రితం ఈ యొక్క రోడ్ అనేది శాంక్షన్ చేశారు. కానీ అది గ్రావెల్ రోడ్డు అండ్ మట్టి రోడ్డుతోనే నిలిపివేశారు కానీ దీనికి పూర్తిగా బీటీ రోడ్ అనేది నిర్మించలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో సుమారుగా 1,10,00,000 రూపాయలు గ్రాంట్ అయినప్పటికీ కూడా సో ఇప్పటి వరకు కూడా ఈ యొక్క బీటీ రోడ్ అనేది నిర్మించకపోవడం ఒక ప్రశ్నార్థకంగానే మారింది. సో ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు
ప్రాణహానులు కూడా జరుగుతున్నాయండి. గతంలో 2-3 మరి ఇలాగే తేనెటీగలు కరిచేసి ఇద్దరు మరి స్పాట్లో చనిపోవడం జరిగింది. మాకు అంబులెన్స్ సదుపాయం లేకపోవడం వలన మేము అంబులెన్స్కి మరి కాల్ చేసిన వెంటనే అవతల నుంచి మీ గ్రామంలో మరి రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన మేము అంబులెన్స్ తీసుకొని రావడానికి కూడా చాలా ఇబ్బంది.